ఈమె ఏడ్చింది ఫ్రెండ్స్, నన్ను పెళ్లి పెళ్లి చేసుకోవాలి. ఇది క్లైమాక్స్ గట్టని చెప్తున్నా ఫ్రెండ్స్. నేను ఏడ్చినవా లేదా గవన్నీ చెప్పకిగా, నువ్వు చెప్తే అది గంటలు గంటల ముచ్చట.
<laughs>
అది మెయిన్ క్లైమాక్స్ ఏం జరిగింది అది అది తెలవాలి అంతే.
గంట కాదు,
ఇక నువ్వు సోది చెప్తా అంటే ఇక్కడ కాదు అది, ఓకేనా? నువ్వు జరిగిందా లేదా, నువ్వు ఏడ్చినావా లేదా?
గంట కాదు ఫ్రెండ్స్, ఏడ్చిన. కాకపోతే ఒకటి ఇందాక ఇన్స్టాలో పాట పాడిండు చూడండి ఫ్రెండ్స్, అనితా సాంగ్.
ఇక ఇక అద్దే.
అగో ఆ పాట పాడి నన్ను మస్తు ఇంప్రెస్ చేసిండు. అనిత దగ్గరే నా పేరు పెట్టిండు. ఇంక అప్పుడు నాకైతే అసలు ఏడుపు ఆగలేదు, ఫుల్ ఏడుపు వచ్చింది. అప్పుడు ఫిక్స్ అయిపోయినా అన్నట్టు చేసుకోవాలని.
Hi friends, welcome to my channel Kirrak Kaka. ఇవాళ మాకు వీక్ ఆఫ్ ఫ్రెండ్స్. చెప్పే ఏం చేస్తాను,
తొక్కు నూరుతున్నా
ఏం తొక్కిది
టమాటా.
చూడండి ఫ్రెండ్స్. ఇగో ఇలా తమ్ముని కోసం చేస్తుంది, మా కోసం అయితే కాదు. ఇలా తమ్ముడు ఏమంటారు, హెల్త్ మంచిగా లేదు కదా, తెలుసు కదా చాలామందికి తెలియ తెలియని వాళ్ళ కోసం ఏంటంటే ఇలా తమ్మునికి ఇక్కడ రక్తం గడ్డగట్టి ఆపరేషన్ అయ్యి ఏమంటారు ట్రీట్మెంట్ అయింది, ఇంటికి వచ్చిండు. ఇంటికి వచ్చిన తర్వాత ఇది కావాలని కోరిండట. నోరు రుచి ఉంటలేదట, నువ్వు రుచి కావాలట. పచ్చిమిరపకాయలు తొక్క టమాటానా
టమాటా టమాటా కారం, ఉల్లిపాయ,
పుదీనా
కొత్తిమీర, పుదీనా అవి కూడా ఏం చేయాలి.
ఇక చే ఇవైతే చేస్తుంది ఫ్రెండ్స్. ఇది మంచిగా ఉంటుంది తొక్కు, పచ్చిమిరపకాయల తొక్కు అంటారు మామూలుగా అయితే మొత్తం కారం కారం తొక్కు అది. పచ్చిమిరపకాయలు అవి ఈ కారం ఏమంటారు ఏంచినవు కదా, ఇదేంచింది ఇదేంచింది, ఇట్లా చేసుకుంటే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడుర్రి మంచిగా అనిపిస్తుంది మీకు కూడా. ఓకే చేసే ఇప్పుడైతే వీళ్ళు ఇంటికి పోతుంది, చేసి ఇలా తమ్ముని కాడికి పోయి ఇచ్చి తినబెడతావా, ముద్ద కలిపి పెడతావు కావచ్చుగా.
తింటా తింటాడు వాడు.
నవ్వుతావేందే?
తినిపిమంటే తినిపిస్తా, కలిపిమంటే కలిపిస్తా, వాడైనా తింటాడు స్పూన్తో.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ అయితే మాకు వీక్ ఆఫ్. ఇక ఈ ప్రోగ్రాంలో అయితే పెట్టుకున్నది. చెప్పు ఇక ఇంకేమైనా చెప్పాలనుకుంటే. అన్నం అయితే కాలే ఫ్రెండ్స్, చూడండి ఇక అన్నం చేస్తుంది. ఏంటంటే నేను సలిబువ్వ తిన్నా, సలన్నం తిన్నా.
నైట్ అన్నం ఉంటే పొద్దున్న బాగా ఇచ్చిన, కొంచెం తిన్నారు.
తినలే పిల్లలు? కొంచెం అంటున్నారు, నువ్వు తింటావా? బాగా ఇచ్చింది, తిన్నాం. ఇక
టమాటా రైస్ లాగా చేసింది. తింటావా?
నువ్వు తినాలి, నేను తిన్నా కదా అప్పుడే.
ఇక పిల్లలకు బాక్స్ ఇచ్చి వచ్చినాక.
ఏమైనా సలన్నం తిన్నది ఫ్రెండ్స్. ఇప్పుడు ఏమంటారు, ఫ్రెష్ అన్నం కావాలి, ఉడుకుడుకు అన్నం కావాలి. మొత్తం ఏమంటారు, వీళ్ళమ్మ రా రాణిలక్క పెంచింది మేము. కాలు కింద పెట్టకుండా, కాలుకు దుమ్మట్టకుండా.
అవును, అట్లనే
అవు మీ ఇల్లు మీ ఇంటికాడ చూస్తే అన్నీ మీ రాణి రాణి మరి అన్నీ కా
మా ఇంటికాడ ఎట్లున్నా కానీ మా అమ్మ అట్లనే పెంచడం మాత్రం అట్లనే పెంచింది.
నేను ఎవరు రాని లెక్క చూసుకుంటాను. నువ్వు ఇక్కడ చూడు, ఇక్కడ దుమ్ము అంటుతుందా నీకు? మరి కానీ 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 చేసి ఇక ఇవాళైతే మాకు week off friends, first week off.
First
అసలు నాకు ఏం వీడియో చేయాలా చేయాలా కొంచెం కన్ఫ్యూజన్లో ఉంది ఫ్రెండ్స్, ఏం చేయాలో అర్థం కాక ఇక ఏమంటారు, ఒప్పుకున్న పెళ్ళికి వచ్చిందే కట్నం అంటారు కదా, ఇక అట్లా మళ్ళీ మన ప్రేక్షకులకు మనం ఇక దగ్గర ఉండాలి కదా, ఎప్పుడు టచ్లో ఉండాలి కదా అని చేస్తున్నా. ఈమె జాబ్ ఎక్స్పీరియన్స్ అడుగుదాం. చెప్పండి, జాబ్ ఎక్స్పీరియన్స్ ఈ నాలుగైదు రోజులలో ఎట్లా ఉంది?
బాగుంది, చాలా బాగుంది ఫ్రెండ్స్ జాబు.
నువ్వు హౌస్ కీపింగ్ వాట కదా,
ఎవరు ఏదనుకున్నా నాకేం ఇబ్బంది లేదు. హౌస్ కీపింగ్ చేసే వాళ్ళు కూడా మనుషులే, వాళ్ళు అది కూడా వర్కే కదా ఫ్రెండ్స్, అట్లా అనుకోద్దు కదా.
రౌడీజం చేస్తే మెచ్చుకుంటారు అంతేగా. అట్లా కామెంట్ పెట్టేటోళ్ళు రౌడీజం చేయాలా, పబ్లిక్ని దోసుకొని తినాలా, వాళ్ళని వీళ్ళని ముంచాలా, ఇట్లాంటి వాళ్ళు మంచిగా పని చేసుకో ప పని పని చేసుకొని బతికేటోళ్ళు పని చేసుకొని బతికి బతికేటోళ్ళను ఇట్లుంటుంది.
ఏదైనా వర్క్ వర్కే.
అట్లా చేసేటోళ్ళనేమో ఆ పనులు చేసేటోళ్ళనేమో మొత్తం హీరోని చూసినట్టు చూస్తారు. ఇట్లా కష్ట కష్ట కష్టపడి బతికేటోళ్ళనేమో ఇట్లా అంటారు.
మంచోళ్ళు అట్లా అబద్ధాలు చెప్పి.
ఎట్లా బతికినా కానీ ఏమంటారు, ఒక రజనీకాంత్ ఒక మాట అన్నాడు ఫ్రెండ్స్, ప్రతి ఊర్లో కుక్కలు ఉంటాయి, ప్రతి ఊర్లో కుక్కలు ఉంటాయి, ఆ కుక్కలు మరుగుతాయి, మన దారిలో మనం పోవాలి, మన దారిలో మనం పోవాలి రాజా అంటారు. అది మన దారి, ఓకేనా? కుక్కలు ఉన్నాయని కుక్కలను చూసుకుంటా మనం ఉండలేము కదా ఫ్రెండ్స్. అంటే అట్లా ఏ పని అయితే చేసుకొని బతకనికే, ఏ పని అయితే కష్టపడి చేసుకోనికే.
మనం ఒక్కరిని
రజనీకాంతే అంటాడు, రజనీకాంతే అంటాడు, ఏమంటాడు, మనకు మనసుకు నచ్చిన పని చేయాలా అంటాడు. అర్థమైందా ఫ్రెండ్స్? గట్ల ఉండాలి కానీ ఏమంటారు, ఈ ట్రీట్ చేసే విధానం బాగాలే. ఏదన్నా గొప్ప మనసుతో ఉండాలి. ఈ చీప్ చీప్గా అంటే ఆ వాళ్ళని అంటున్నా, ఆ మాటలు అన్నోళ్ళని. ఈమె వాస్తవానికి ఈమె డ్రెస్ కోడ్ వచ్చిన తర్వాత మీకు మీరే చెప్పాలి ఈమె ఏం జాబ్ చేస్తుంది. ఇంకా డ్రెస్ కోడ్ ఇంకేం రాలేదు, వచ్చిన తర్వాత అర్థమవుతుంది. ఓకేనా రజా? అప్పటిదాకా వెయిట్ చేయండి. ఏ ఈ పనికి ఇంత బిల్డప్పా, ఆ పనికి అంత బిల్డప్పా అంటే ఉంటుంది.
అయినా అట్లా తక్కువ చులకన చేసి మాట్లాడొద్దు ఫ్రెండ్స్. హౌస్ కీపింగ్ చేసే వాళ్ళు కూడా మనుషులే, వాళ్ళు చేసేది కూడా వర్కే. ఏదైనా పని పనే. ఒక్కరిని మోసం చేయకుండా, దొంగతనం చేయకుండా మన కష్టం మనం చేసుకొని బతికింది గొప్పతనం.
మనం హీరోలం కావాలంటే దొంగతనం చేయాలి, లంగతనం చేయాలి, రౌడీజం చేయాలి, గుండాయిజం చేయాలి. ఇట్లాంటివి చేస్తేనే వాళ్ళకు ఒక రేంజ్లో కనబడతాం. కష్టపడి మనం బతికినాం అనుకో ఇట్లనే అంటారు, అమాయకులను చేసి ఆడుకుంటారు. ఇది ఇండియాలో నడుస్తున్న ఎప్పటి నుంచో వస్తున్న ఏమంటారు అది ఆచారం కాదు, ఆచారం అంటే దేన్ని అంటారు, అది వేరే అంటారు.
ఆచా
అర్థమైందా? ఇక ఇంకో ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మా ఇది లవ్ స్టోరీ గురించి చెప్పాలా ఫ్రెండ్స్. ఈమె నన్ను ఈమె ఏమంటారంటే, నేను నా లవ్ స్టోరీ చెప్పాలంటే బాగుంటాయి కానీ మా ఏమంటారు చెప్తే ఇది ఈమె ఏడ్చింది ఫ్రెండ్స్ నన్ను పెళ్ళి పెళ్లి చేసుకోవని. ఇది క్లైమాక్స్ గట్ట అని చెప్తున్నా ఫ్రెండ్స్ నేను. ఈమె నన్ను ఈమె పెళ్లి చేసుకోమని ఏడ్చిన తర్వాత అప్పుడు ఇక నన్ను నమ్ముకున్నది కదా అని చెప్పి నేను ఏమంటారు లైఫ్ ఇచ్చేసిన. ఇక ఏడవలేదా అని నిజం నిజం గవని చెప్పకు, ఏడ్చినవా లేదా, ఏడ్చినవా లేదా గవని చెప్పకు.
నే- నేను చెప్ప ఏడ్చిన కరెక్టే కానీ
ఇక నువ్వు చెప్తే అది గంటలు గంటల ముచ్చట. అది మెయిన్ క్లైమాక్స్ ఏం జరిగింది అది అది తెలవాలి అంతే.
గంట కాదు,
ఇక నువ్వు సోది చెప్తా అంటే ఇక్కడ కాదు అది, ఓకేనా? నువ్వు జరిగిందా లేదా, నువ్వు ఏడ్చినావా లేదా?
గంట కాదు ఫ్రెండ్స్, ఏడ్చిన కాకపోతే ఒకటి ఇందాక ఇన్స్టాలో పాట పాడిండు చూడండి ఫ్రెండ్స్, అనితా సాంగ్.
ఇక ఇక అద్దు.
అగో ఆ పాట పాడిండు నన్ను మస్తు ఇంప్రెస్ చేసింది. అనిత దగ్గరే నా పేరు పెట్టిండు. ఇంక అప్పుడు నాకైతే అసలు ఏడుపు ఆగలేదు, ఫుల్ ఏడుపు వచ్చింది. అప్పుడు ఫిక్స్ అయిపోయినా అన్నట్టు చేసుకోవాలని.
ఎవరైనా పాటలు పాడితే ఫిక్స్ అవుతారా?
అంటే ఫస్ట్ మాట్లాడినా అంత నచ్చింది, నచ్చినా కానీ ఇక మళ్ళీ తర్వాత మా వాళ్ళు వద్దు చేసుకోవద్దు, నీకు వేరే మ్యాచ్ చూసి చేస్తాం మంచిగా అది ఇది అని అన్నారు.
మేము వాస్తవానికి ఏంటంటే మాది ఫోన్లో స్టార్ట్ అయిన లవ్ స్టోరీ ఫ్రెండ్స్. ముఖాలు ముఖాలు కూడా చూసుకోలేము. ప్రేమ లేక సినిమా చూసారు కదా, ఉత్తరాలతో ప్రేమించుకుంటారు.
ఉమ్.
అట్లా ఫోన్లల్లా కలిసింది. అది కూడా అన్ఎక్స్పెక్టెడ్ ఒక కాల్ తోటి మీకు స్కూల్లో టీచరు పోయింది ఫోను.
ఉమ్. ఉమ్.
ఈమె మాటలు ఎట్లుంటాయంటే నాకు ఫోన్లో హార్ట్కు మనసుకు టచ్ అవుతాయి అన్నట్టుగా. ఇక అట్లా ఇప్పుడు అరవై మాట్లాడినా నాకు అట్లే అనిపిస్తుంది. అంత చిన్నపిల్లలక్క గమ్మత్ గమ్మతి వెరైటీగా మాట్లాడుతుంది. ఇక అట్లా ఇక మాట్లాడి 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 ఒకరోజు మనం చెప్పేసినాం. చెప్పేసిన తర్వాత ఒక వన్ డే టైం తీసుకొని ఓకే చెప్పేసింది. తర్వాత జర్నీ స్టార్ట్ అయింది. ఏ ఇక పారిపోడు, చేజింగ్లు, చూజింగ్లు ఇక అన్నీ బాగా అయినాయి ఫ్రెండ్స్. మరి ఏమంటారు అన్నీ రచ్చలలోనే అయింది. దాని గురించి ఒక సపరేట్ వీడియో చేస్తే మీకు అర్థమవుతుంది. మేమేమంటారు వీళ్ళ ఇంట్లో వీళ్ళు మమ్మల్ని ఇప్పుడు నన్ను చూడనీకి వచ్చారు. ఫస్ట్ వీళ్ళని చూడనీకి వచ్చినాం, ఓకే. మళ్ళీ వీళ్ళు మమ్మల్ని చూడనీకి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత అక్కడ ఒక మాట మాట్లాడి వీళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత నో అని చెప్పారు. నో అని చెప్పిన తర్వాత మేము ఫోన్ చేసి ఏడ్చింది. నేను ఉన్నా కదనే నేను చూసుకుంటానని పెద్ద మొగన్ లెక్క మొగన్ తిరుగుని లెక్క మాటలు ఇచ్చిన, డైలాగులు కొట్టిన. ఇక హైదరాబాద్ వచ్చి ఈ బతుకు బతుకుతున్నా. కట్నాలు తీసుకొని పెళ్లి చేసుకుంటే జర లైఫ్ రిస్క్ పడేది. మనం కట్నం రూపాయి కట్నం తీసుకోవాలి, ఏమోళ్ళ దగ్గర నుంచి ఏం తీసుకోవాలి. ఇగో ఇప్పటికి కూడా లైఫ్ రిస్క్లలో నడుస్తుంది. మా మా అమ్మ మా అమ్మ నాన్న సైడ్ నుంచి ఆస్తి కష్టం, వాళ్ళ కష్టం కూడా ఏం తీసుకోలే. వీళ్ళ అమ్మ సైడ్ నుంచి కూడా మనం ఏం ఎక్స్పెక్ట్ చేయలే.
ఏమో అర్థమైందా ఫ్రెండ్స్? లవ్ స్టోరీ అంటే మా ఏమంటారు అన్ని కష్టాలే తప్పితే ఇక్కడ ఏమంటారు
సుఖాలేం లేవు.
వెనకకి తిరిగి చూస్తే అన్ని కష్టాలే కనబడుతున్నాయి. మేము నేను ఫేస్ చేసిన స్ట్రగుల్సే ఎక్కువ ఉన్నాయి. అది ఫ్రెండ్స్ లవ్ స్టోరీ అంటే. ఇక మేము వీళ్ళు ఈ మైండ్ ఇచ్చింది, ఈమె కూడా ఏమో తక్కువది కాదు, ఈమె మైండ్ ఇచ్చింది, మైండ్ ఇచ్చి మళ్ళీ మాటలు మార్చింది, మాటలు మార్చిన వల్ల మళ్ళీ నేనే స్టాండింగ్ తీసుకొని ఇంతంత కళ్ళు పోసుకొని ఫోన్ చేసి తెల్లారచ్చి రచ్చరచ్చలు చేసిన. అదే ఈ లవ్ అనేది నన్ను అడిగితే ఫ్రెండ్స్, లవ్ అనేది ఒక ఇమాజినేషన్, ఓకేనా? లవ్ అనేది ఒక ఇమాజినేషన్. ఎక్కువ మగవాడు దీనిలో బలవుతాడు తప్పితే ఆడవాళ్ళు కరెక్టే ఉంటారు, అంతే కదండి. ఎక్కువ ఊహించుకుని చేసుకుంటే ఎక్కువ మొగోళ్ళే అది చేస్తారు. ఏమంటారు సినిమాలు ఉన్నాయి కదా, సినిమాల కంటే ఇంకా ఘోరంగా ఊహించుకుంటారు. లవ్ ఫెయిల్ అయితే my love is gone అనాలి, ఇంకా ఇట్లాంటి చిత్రకథలు ఉంటాయి కదా, అవన్నీ ఉంటాయి అన్నట్టుగా. అది ఫ్రెండ్స్ లవ్ స్టోరీ అంటే. మరి దీని గురించి చెప్పాలంటే ఒక పార్ట్ పార్టులు తీయాలి, లేకపోతే ఒక అర్ధ గంట సేపు మాట్లాడాలి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి. క్లైమాక్స్లు మంచి చేసింగ్లు ఉన్నాయి మా దాంట్లో.
స్టార్టింగ్ నుంచి
ఏమైనా తక్కువ కాదు, ఈమె కూడా మాటలు మార్చింది, ఆయన ఇద్దామని చూసింది, అమ్మ నాన్న మాట విన్నది. ఆడలో నమ్మద్దు ఫ్రెండ్స్.
ఏ నమ్మొద్దు అంటే ఇప్పుడు అమ్మ వాళ్ళు చిన్నప్పటి నుంచి పెంచి పెద్దగా చేస్తారు ఫ్రెండ్స్ మనల్ని.
ఏ డైలాగులు చెప్పకు.
ఉమ్. చేసిన తర్వాత మన ఇష్టం.
మరి ఇప్పుడు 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 ఏడున్నావు మరి? ఏది మరి మరి మీ అమ్మ పెద్ద చేసినావే? ఓకే ఫ్రెండ్స్, ఇక ఇవాళ తమ్మునికి తొక్కు అయితే చేస్తుంది. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయల తొక్కు. ఓకేనా? రైట్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నా ఫ్రెండ్స్. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా కొత్త వస్తున్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వస్తా. అప్పుడు మీ kirrakkaka. Tata, bye bye, see you, enjoy, bye
Bye friends. మొదటిసారి చూసే వాళ్ళు తప్ప.
నా గుండెలో నీ ఉండిపోవా, నా కళ్ళలో దాగుండిపోవా, చిరుగాలిలా వచ్చి గుడి గంటనే కొట్టి మన ప్రేమనే చాటవా, నా గుండెలో నీ ఉండిపోవా. నా హృదయం ప్రతి వైపు వెతికింది నీ కోసమేలే, నా నయనం ఎటువైపు చూస్తున్న నీ రూపమేలే, నీ పాటలో పల్లవే కావాలి కావాలి, నా ఎదలో మెదిలే కదలే పాడాలి పాడాలి, నీ కళ్ళలో నన్నుండిపోని, నీ గుండెలో రాగాన్ని కానీ, సిరివెన్నెలై వచ్చి సిరిమువ్వల నేని పోయింది ఫ్రెండ్స్. సిరివెన్నెలై వచ్చి కనురెప్పలే తెరచి మన ప్రేమనే చాటవా.